ఈ కిల్లాని గోల్కొండను చూస్తుంటే నాకు గత స్మృతులు గుర్తు వస్తుంటాయి. అంటే మా హీరోయిన్ తోటి కాలు కాలు కదిపి మాటలు పాటలతోటి ఇక్కడ స్టెప్లు వేసడం అన్నీ గుర్తుకొస్తున్నాయి. అలాగే పోరాట సన్నివేశాలు విలన్స్ని చితకబాదిని గుర్తుకొస్తున్నాయి. అలాగే రెండు మూడు యాడ్స్ కూడా నేను ఇక్కడ చేసిన చేశాను. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విజయేంద్ర ప్రసాద్ గారి కల నుంచి వచ్చినటువంటి మగధీర సంబంధించి రాజమౌళి ఇక్కడ మా అబ్బాయితోటి రామ్ చరణ్ తోటి పంచదార చిలుక అనే సాంగ్ కూడా ఇక్కడే చిత్రీకరించారు. ఇవన్నీ కూడా తీయటి అనుభూతులు మాకు ఇక్కడ వచ్చినప్పుడల్లా. దానికి మించి నేను గొప్పగా చెప్పుకునేది ఏంటంటే, నేను టూరిస్ట్ కోసం అందులో ఒకరోజు రాత్రి ఇక్కడ వారికి విందు ఏర్పాటు చేశాను ఇదే స్థలంలో, ఇదే కిల్లాలో. చేసినప్పుడు వాళ్ళు దాదాపుగా రెండు వందల యాభై మంది ఉన్నారు. అందరూ విదేశీ ప్రతినిధులే. వాళ్ళు దాదాపుగా యాభై దేశాల నుంచి వచ్చారు. వాళ్ళకి మన గురించి, మన సంస్కృతి గురించి, మన దేశ ప్రాశస్త్యం గురించి, మన హెరిటేజ్ గురించి, ఇక్కడ ఉన్నటువంటి ఈ చరిత్ర గురించి వాళ్ళకి చెప్పాలనే ప్రయత్నంలో ఆనాడు అవైలబుల్గా ఉన్న, ఆ రోజు టెక్నికల్గా సపోర్ట్గా ఉన్న లైట్ అండ్ సౌండ్ సిస్టమ్ తోటి వాళ్ళకి అన్నీ కూడా వీక్షించడం, చూపించడం జరిగింది. వాళ్ళు అబ్బురపోయారు. ఆ రకంగా అది నాకు ఒక తీయటి అనుభూతి. ఆ రోజుల్లో మనకి టూరిజం వాళ్ళందరూ అన్నది ఏంటంటే, ఇంత పొటెన్షియాలిటీ ఉన్న ఈ దేశంలో టూరిజం ఇంకా ఎందుకు వెనకబడి ఉంది అనే ఉద్దేశంతో వాళ్ళు అన్నప్పుడు నాకు కొంచెం అనిపించింది. ఎందుకంటే మన కంట్రీలో ఉన్నటువంటి అత్యధిక వర్షం కురిసే చిరపుంజి, దట్టమైన అడవులు, అడవి సంపద, అడవి జంతువులు అండ్ సుదీర్ఘమైనటువంటి మూడు పక్కల మన పెనిన్సులాలో భారతదేశంలో మూడు పక్కల సముద్ర తీరం అండ్ మహా గుళ్ళు, అలాగే హెల్త్ సంబంధించినటువంటిది హెల్త్ హబ్గా ఈరోజు ఎంత రూపాంతరం చెందింది. ఇన్ని ఉండి కూడా మనం ఎందుకు ఎక్కువ అత్యధికంగా అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నాం, ఇన్బౌండ్ టూరిస్టులు ఎందుకు అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నాం అని దాని మీద ఎప్పుడు నాకు బాధగా అనిపించింది. ప్రపంచ దేశాల మొత్తం టూరిజం సంబంధించిన దాంట్లో లెక్క లెక్క వేస్తే ఆ రోజు థర్టీన్ నాటికి, ఈ రోజున మినిస్టర్ గారే చెప్పాలి, వన్ పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే మన షేర్ ప్రపంచ టూరిజంలో, అంటే చాలా చాలా తక్కువ. కానీ మన ఇండియన్ జీడిపికి సంబంధించి అత్యధికంగా మనం కంట్రిబ్యూట్ చేసేది సింహభాగం, మేజర్ పార్ట్ ఓన్లీ టూరిజం నుంచే వస్తుంది. ఇది సత్యం. ఇది అంటే కమ్యూటింగ్ ఫ్లైట్లు కానివ్వండి, బస్సులు కానివ్వండి, ట్రైన్స్ కానివ్వండి, రిక్షాలు కానివ్వండి, ట్యాక్సీలు కానివ్వండి, అలాగే హాస్పిటాలిటీ సెక్టర్ అనేటువంటి హోటల్స్ కానివ్వండి, అత్యధిక మందికి ఉపాధి కానివ్వండి, గైడ్స్ కానివ్వండి, టూరిస్ట్ ప్లేసెస్లో నివసించే చిన్న చిన్న స్మాల్ వెండర్స్ కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటే కనుక అత్యధికంగా ఎంప్లాయ్మెంట్ ఉన్నది కానీ అత్యధికంగా ఇన్కమ్ వచ్చేది కానీ మన ఇండియన్ జీడిపికి కేవలం టూరిజం నుంచే టూరిజం నుంచి. అలాంటి టూరిజం ఎందుకో కొంచెం నేను ఉండే సమయానికి కొంచెం నత్త నడక నడుస్తూ ఉంది, కొంచెం నిర్లక్ష్యం కాబడింది. అంటే ఆ సమయంలో మా బడ్జెట్ అంత తరకు తక్కువ ఉండేది. అలాంటి దాన్ని నేను దాని మీద ఫోకస్ చేసి కేవలం పన్నెండు వందల కోట్ల వరకు దాన్ని నా టెన్యూర్ ఎండ్కి వచ్చే తీసుకొచ్చాను. అందులో దాదాపుగా ట్వంటీ పర్సెంట్ అంటే రెండు వందల ఇరవై ఒక్క కోట్లు మన ఉభయ ఆంధ్రప్రదేశ్కి ఆ రోజు నేను ఇవ్వటం జరిగింది. అది నేను చాలా గ్రేట్గా గొప్పగా ఫీల్ అవుతుంటాను నేను. ఇక.